హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఒక శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు. దేని మీద అంటే మద్యం మీద. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చారో మద్య నిషేధం అనే ఒక టాపిక్ తీసుకొచ్చారు. మద్య నిషేధం చేస్తేనే నేను రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఓట్లు అడుగుతాను, లేకపోతే నేను ఓట్లు అడగనని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కట్ చేస్తే మద్య నిషేధం అనేది అవ్వలేదు. బెల్ట్ షాపులు అనేది కొన్ని రద్దు చేశారని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఓకే, కట్ చేస్తే ఏదైతే మద్యం ఏదైతే వాళ్ళు అమ్ముతున్నారో నాసిరకం మద్యం అమ్ముతున్నారు. బూమ్ బూమ్ బూ బీర్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక నాసిరకం మద్యం అరవై వేలతో తయారయ్యే మద్యాన్ని రెండు వందలకి అమ్మే పరిస్థితి వచ్చింది. సో దాని మీద చాలా కుంభకోణాలు జరిగినాయి అని చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం అనేది ఈ రోజు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏ ప్రభుత్వం అయినా సరే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నామండి. అంటే మరి ఆ ప్రభుత్వంకి ఆ దృష్టి ఉండాలో ఉండకూడదో నాకు తెలియదు, కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ పరిపాలన చేతకాదు. ఐదేళ్లలో మీరు ఒక పదిహేను లక్షల కోట్లు అప్పు చేశారు, మీరు వెళ్ళిపోయారు. ఆ భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది. వచ్చిన ఇంకో ముఖ్యమంత్రి ఎవడు కదా. డెఫిసిట్ ఇంత పదిహేను లక్షల కోట్లు డెఫిసిట్ అంటే ఈ భారం పడేది ఎవరి మీద? ప్రజల మీద. అటువంటప్పుడు ఈ పదిహేను లక్షల కోట్లు అప్పు చేసేవాడికి ఏ శిక్ష ఉండాలి? జవాబుదారీగా లేకపోతే కష్టం కదా. కేంద్ర ప్రభుత్వం మీకు ఇచ్చిందండి, దాని మీద మరి కొంచెం అప్పు చేశారు, జనం తిరస్కరించారు, ఓడిపోయారు. ఈ అప్పు ఎవరు తీస్తారు? వచ్చేవాళ్ళు ఈ అప్పు తీరుస్తూ కూర్చున్నట్టయితే ప్రజలకు ఏమిస్తారు? ఇది నా సూటి ప్రశ్న. వచ్చేవాళ్ళు అప్పులు తీర్చుకుంటూ కూర్చుంటే ప్రజల యోగక్షేమాలు ఎవరు చూస్తారు? ఆయన అంత ఉదాసీనంగా లక్షల కోట్లు అప్పు చేస్తుంటే వాళ్ళు అడగాలి కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కూడా జవాబుదారీగా ఉండాలి కదా. లెక్కలు చెప్పకుండా వెళ్ళిపోతే ఎలాగవుద్ది? వాళ్ళు మటుకు వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళ మీద ఈ బరువు అంతా పడుతుంది కదా. ఎవరి జేబులోంచి ఎవరు? ప్రజలే ఇవ్వాలి. అదొకటి ఆలోచించాలి. అంటే ముందుగా విన్నవించుకుంటున్నాను నేను, ఎవరైనా వీడియో ప్రభుత్వం వాళ్ళు చాలామంది చూస్తున్నారు, ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు కూడా వాళ్ళ ఆఫీసుల్లో చూస్తున్నారని నాకు వాళ్ళ వాళ్ళ విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. నా వీడియోస్ మంగళగిరి ఆఫీసులో చూస్తున్నారని తెలిసి సంతోషపడ్డాను. నేను చెప్పదలుచుకున్న విషయాలు వాళ్ళతోనే సూటిగా చెప్తున్నాను. రెండవది, ఇక్కడ ఈ మద్యం అసలు పాత బ్రాండ్ని మార్చవలసిన అవసరం ఏమొచ్చింది? నేను మళ్ళీ వచ్చినప్పుడు శాంతం మద్యాన్ని మార్చకపోతే నేను మీకు ఓట్లు అడగడానికి రానని శపథం చేసిన మనిషి ఇంత ఉధృతంగా ఓన్ ప్రొడక్ట్ని ఎందుకు పెట్టాడు అంటే ఏది ఆన్లైన్ లేదు, గవర్నమెంట్ ఆన్లైన్ చేయాలి కదా. ఆన్లైన్ చేయకుండా డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ఎందుకు? ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఒకటి. రెండు, ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేస్తున్నారు? మీలో చాలా మూల స్తంభాలాంటి నాయకులే మెయిన్ పార్ట్నర్స్గా ఉండారు, చేస్తున్నారు. ఒక మేధావి ఉండవల్లి అరుణ్ కుమార్ దృష్టిలో ఇరవై రూపాయలు ఫార్మేట్తో చేసిన మద్యాన్ని మూడు వందల రూపాయలకు అమ్ముతున్నారు. అంటే నువ్వు ఎంత ఎన్ని పర్సెంట్ వేసుకున్నావు? ఎక్కడ ఇరవై, ఎక్కడ మూడు వందలు? ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు మద్యంలో స్కామ్ జరిగింది కదా, దాన్ని మొత్తం పూర్తిగా శ్వేతపత్రం విడుదల చేయండి. మద్యాన్ని ఎంత కొన్నారు, ఎంతకు అమ్మారు, ఎవరు సప్లై చేశారు, దీన్ని వెనుకున్నటువంటి కారణభూతులు ఎవరు? మరి మద్యం మద్యం కేసులోనే కదా కవిత ఇరుక్కుని తీహార్ జైలుకి వెళ్ళింది. ఆవిడే పాపం చేసింది. ఆ మద్యం సమస్యల్లో ఇరుక్కున్న వాళ్ళు అందరూ కూడా తీహార్ జైలుకి వెళ్ళాలి. మరొకడు ఇలాంటి నకిలీ మద్యాన్ని చేయడానికి ఏం భయపడతాడు?
సో ఇప్పుడు వైఎస్ఆర్ అప్పుడున్న వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారంటే, మేము ఇప్పుడు కొత్త కొత్త బ్రాండ్లు లాంచ్ చేస్తున్నాం కదా, ఆ బ్రాండ్లకి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు అని వైసీపీ మంత్రులు కానీ అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మా మాజీ మంత్రులు అప్పుడు మంత్రులు వాళ్ళే అప్పుడు చెప్పడం జరిగింది. సో దాన్ని మీరు ఏమంటారు? నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ మద్యాన్ని సైన్ చేసింది వాళ్ళేనా? వాళ్ళు చెప్తున్నారు కాబట్టి.
అందుకే కదండి శ్వేతపత్రం విడుదల చేస్తామని చెప్పడం. శ్వేతపత్రం అంటే సత్యాలే చెప్పాలి. అంటే ఈ ఆవిర్భావం ఎలాగొచ్చింది, ఎవరు డెవలప్ అయింది, ఎవరు డెవలప్ చేశారు అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే స్పెషల్ స్టేటస్ అనే ఫూలీస్ నేమ్ పెట్టాడు. రెండు, చంద్రబాబు నాయుడు అయితే ప్రెసిడెంట్ మెడల్ అనేటువంటి ఫూలీసు టైటిల్ పెట్టాడు. గోల్డ్ మెడలు, ప్రెసిడెంట్ మెడలు, స్పెషల్ స్టేటస్లు ఇట్లాంటి టైటిల్ పెట్టడు అని ఒక మామూలు ఓవరాల్ అబ్జర్వేషన్ అన్నమాట. అదే నిజ నిజాన్ని నెగ్గితేల్చడం కోసమే శ్వేతపత్రం, దాని మీదే కాదు మిగతా విషయాలన్నింటి మీద కూడా శ్వేతపత్రం చేయాలి. నలభై వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేశారట, చూపించండి రోడ్లు.
రోజా గారు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారి కంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ శాతం రోడ్ల మీద ఖర్చు పెట్టారు.
అదేనండి, చూపించండి మీరు. ఏ నోటి మాటలు కాదు, వీళ్ళందరూ జైలుకి వెళ్ళాలి. జైలుకి వెళ్ళినప్పుడే పరిపాలన చేయడానికి నాయకులు భయపడతారు. వదిలేశారు అనుకోండి అన్యాయం అయిపోతారు ఆంధ్రదేశంలో ప్రజలందరూ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పరిపాలనకి కంప్లీట్గా రివర్స్లో న్యాయమైన పరిపాలన అందించి ప్రజల్ని ఏదో కొంచెం అప్లిఫ్ట్ చేస్తేనే ఆంధ్రదేశం బాగుపడుతుంది. లేకపోతే ఆయన అలా చేశారు మనం ఎలా చేద్దాం అనుకున్నట్టయితే బలైపోయేవారు ప్రజలు. అది.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.